కేఫ్ అని ఉన్నదిగా.
Welcome to Manipa.
చూసి నాకు కేక్ ఇచ్చింది, ఇంత పెద్ద కేక్ తిని.
వారిని ప్రేమించి బహుమానాలు ఇచ్చినటువంటి కుమారుల కొరకు వందనాలు అయ్యా. మరి పౌలు కొరకు, సుందర కేఫ కొరకు వందనాలు. సుందర కేఫ జీవితంలో నాలుగు సంవత్సరాలు మీ సుఖమును, క్షేమమును, ఆరోగ్యమును అయ్యా ఇచ్చి అయ్యా మరి మరొక నూతన సంవత్సరంలో అడుగుపెట్టి స్తుతించడానికి. Happy birthday to you. Happy birthday
అరే అరే అదే లెక్కరా నేను తిను తినద్దు మరి.
long life to you. పెట్టండి. Happy long life to you. Happy long life to you. Happy long life to you. May God bless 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 to you.
తినడానికి ఉన్నాడు ఫస్ట్.
ఆయనే తింటాడు, ఆయన ఇష్టమే అది ఇక. దా, మరి మేము పెడుతున్నాం. తినవు, కొంచెం కొంచెం తిను.
మా పాస్టరు ప్లస్ మా అమ్మగారు అయితే కేక్ తినిపిస్తున్నారు ఇక్కడ ప్రార్థన అయిపోయాక. సో దాని తర్వాత అయితే ఈ మన అన్న అన్నట్టు భాస్కర్ అన్న అని మొన్న వంటల వీడియో పెట్టినా కదా, సో ఆ అన్నమాట. ఆ అన్న అయితే ఫోన్ చేయగానే వచ్చిండు. ఫోన్ చేయగానే వచ్చి మన పిల్లలకైతే కేక్ తినిపిస్తాడు happy birthday అని. సో మనోళ్ళు అయితే కేక్ చూస్తే ఆగరు అన్నట్టు, ఎందుకంటే స్వీట్ కదా, తినడానికి రెడీగా ఉంటారు ఎప్పుడు తిందామని. సో మావాడైతే ఇట్లా కుమ్మేసిండు.
కేఫ్ అది పెట్టావు.
ఇంకా కేఫ్
గిజు గిజు గిజు.
సిగ్గు సిగ్గుపడతాండు. ఎక్కడ పెట్టాలి?
ఎక్కడో ఒక జాగాలో పెట్టి కట్ చేసి ఇయ్యవు.
దా దా.
వస్తున్నా.
కేకు చల్లగా ఉన్నది.
చల్లగా ఉన్నదా?
చెప్పవా ఇప్పుడు ఇది జరుగుతుందని.
పువ్వు అన్నదా
ఇప్పుడైతే కేక్ను కట్ చేస్తున్నాం. కేక్ కట్ చేసి అందరికి ఇస్తాను.
నువ్వేం చికెన్ వేస్తున్నా అన్న అన్న మొన్న వీడియోలో
చికెన్ చికెన్ వేస్తున్నా అన్న.
సరే నీకు ఇది కావాలయా?
మా సలూన్ లేదు, లేకపోతే మా సలూన్ నుంచి పువ్వులు కావాలి.
ఆ సలోని వచ్చిండు అప్పుడు.
లేదు.
నిన్ననే పట్టుకోలే
ఇస్తే నాకు ఇస్తా. సరే తిను తిను తిను.
సలోని ఆ రోజు పట్టుకోలే.
కమానా. ఇక ఫ్రెండ్స్ కార్ అయితే పంచుతాను.
నాకు కొంచెం ఈ
ఇద్దరు వంట చేసేది
<laughs>
ఏపా మామ వెళ్తాను విజయవంతం పో. నీకు ఏ కేకులు పోదు, అక్కడనే ఉంటుంది పో. అంతా కొంచెం కొంచెం తీ అందరూ అన్నీ. ఎక్కువ షుగర్ కావద్దు, ఆ పిల్లలకు బాగా భయం అవుతారు. చాలా కూరగాయలు కోసేటట్టు చేస్తారు, అన్నం తినేటప్పుడు బాగా.
గంతగనమా మనిషికి?
మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం.
అంతగానమా?
తక్కువ అన్న తీ తాగను.
తక్కువ. ఏ ఆగ్రా తీచు తీచు
ఇంట్లో రూపాయి లేకున్నా పొలంతో అప్పు చేసి.
అబ్బా
అంతగానమా? ఇక ఫ్రెండ్స్ నేనైతే గిట్లున్నా, అందు గురించి నాకు గింత పెద్దగా ఇచ్చిండు.
నాకు అయ్యకు కేక్ వద్దు నాకు అసలు కేకే వద్దు.
నా సైజుని చూసి నాకు కేక్ ఇచ్చిండు.
నేను తిత్తేవు.
కొంచెం పెట్టు.
నా సైజుని చూసి నాకు కేక్ ఇచ్చిండు, గింత పెద్ద కేకు. తిని ఇక టేస్ట్ చెప్తా. బాగుంది, కూలింగ్ కేక్.
ఇంకేనా?
ఓకే,
ఎట్లున్నది? కూల్గా ఉన్నది? ఎట్లున్నది?
కూల్గా అయితే లేదు, సమ్మర్లో కూల్ ఉండదు, చలికాలం.
Welcome to MANIPAWANVLOGS.
Hi friends అన్న అందరూ. ఇలా ఏమున్నది?
Birthday
ఎవరిది బర్త్డే ఉన్నది?
మా తమ్ముడు సుందర్కే పది సుందర్కే పది
ఎవరిది ఎవరిది బర్త్డే ఉన్నది? సుందరి
సుందర్
శిల్పి ఏమున్నది ఇవాళ?
సుందర్కే బర్త్డే బర్త్డే
ఇటు చూసి చెప్పు. నడు.
ఏ లడ్డు
ఓకే పిల్లలు, వేస్తావు డ్రెస్సు?
వేద్దాం
పెట్టు కేకు
కొన్నాం.
ఏం ఇదే బాగుంది ఇక, ఇదే బాగుంది ఇక.
అయితే నేను
కొంచెం ఉన్నాయా?
తిన్నా. ఇగో ఆ కేక్ ఉన్నది కదా, క్రీమ్ ఉంటుంది కదా, తెలుసు, ఇక్కడ కూడా చేస్తాడు తెలుసు నాకు. తింటాడు వాళ్ళ సురముండు
ఫ్రెండ్స్ కేక్ అయితే రాంగ్గా నా చెయ్యి అంటే రెండు కేకులు ఉండే, సో స్లిప్ అయి కింద పడ్డది ఈ కేకు.
తీసేది ఏది ఇక్కడ ఇగో ఇటు ఇక్కడ
అసలు ఎట్లున్నదో తెలియదు, ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
కేకు పడ్డది కింద.
చూడండి మేము ముంగటనే ఓపెన్ చేస్తాను కేకు.
నాకు భయం అవుతుంది, ఆటోటైందా
ఓ కొంచెం డ్యామేజ్ అయింది అంతే, కింద పడి.
కొంచెం డ్యామేజ్ అయింది.
ఇక అదే కేక్ డ్యామేజ్ అయితే దాన్ని ఏం చెయ్యలేము కదా.
ఇక్కడ తింటాం.
సీత అక్కడ ఉండు బా.
ఏడవకు, ఏడవకు.
ఇంగో రెండు కత్తులు పట్టు, రెండు చేతుల.
నేను ఒకటి నేను ఒకటి నేను
ఆగు ఆగు ఆగు. కాదు, ఆయనకి ఇచ్చే, ఆందే బర్త్డే, ఆందే బర్త్డే ఆయనకి ఇచ్చారు. అయితే
happy birthday అనేది పెట్టేది నువ్వు
ఇది తాయే.
happy birthday అయితే నాని.
ఫస్ట్ అయితే రెండు కూడా పోయి తర్వాత ఒకటి
అంటే పెట్టానా?
భయపడతాను.
One two three. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sundar Kefa, happy birthday to you.
Happy birthday to you, Kefa.
Cake cut చేయనని, కట్ చేయను.
కాదు, తినిపిత్తా తినిపిత్తా కొంచెం. ఎక్కడ
అదే రా, ఒకసారి కత్తి ఇవ్వవు.
ఇక్కడనే
ఆను. Happy birthday to you. మంచి తినిపి ఇంకోసారి
మమ్మీ నేను తింటున్నా నేను తింపుతాను.
కొంచెం తినిపి, తమ్ముని తినిపి.
వాళ్ళు చెప్పాలి birthday wishes.
Happy birthday.
Happy birthday తినిపి, నువ్వు తినిపి కొంచెం, నేను తీస్తా.
నేను
ఇంకా ముగ్గురు రాలే.
రోజులు కింద పెట్టు, కిందికి వెళ్ళి
మనం నలుగురు ఉన్నాం.
అట్లా
ఇంకెన్నో గేమ్స్.
అయితే చెప్తానమ్మా. Happy birthday.
నాకు మూడేళ్ళు ఇస్తావా?
చాలా ఆఫ్ చేయన్న. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేకు పిల్లలకి ఇస్తాను.
కేకు టేబుల్ బే
ఇగో మా ఆయన మా ఆయన అయితే కట్ చేస్తాడు.
చేతిగా నువ్వు నువ్వు ఆగు.
మా సుందర్ కేఫ్ అయితే అసలు ఆగుతలేడు.
అక్క ఏ అట్ట సేపు దాచిపో.
ఏం లేదు, కేక్ కోసిన.
బర్త్డే ఉండే మామంది.
ఎవరో ఒక్కరు అట్ట తేపోలి.
ఏ అట్ట.
ఇక్కడ.
దా మామ చెప్తే కదా.
ఓకే ఫ్రెండ్స్, బర్త్డే అయితే జరిగింది. బా ఇప్పుడైతే అందరికీ కేక్ పంచుతాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.